నిజంగా గురుగారు మీరు చెప్తుంటే చాలా నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మామూలుగా మంగళవారాల రోజు ఎవరైనా ఏ పని స్టార్ట్ చేయకూడదు, ఈ మంగళవారం ఈరోజు ఎందుకు చేస్తున్నావు అని అంటారు. అప్పుడు మనం అనుకుంటాం, అమ్మో ఏంటి ఈరోజు మంగళవారం, మనకు మంగళవారం అంటే ఒక రకమైన ఫీల్ అనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్క టైపు.
అంతే నాన్న, సింపుల్. మీకు మంగళం అంటే ఏంటి నాన్న? శుభం కదా కదా, మంగళకరమైనటువంటి పనులు అని చెబుతుంటాం, శుభం కదా.
అవును అవును అవును.
మరి దాన్ని ఎందుకు మనం పక్కకి అవాయిడ్ చేయాలి ఆ వారాన్ని?
ఓకే, చేయొచ్చు.
తప్పు.
అంటే మనం ఏదైనా సరే ఏదైనా మంచి పని చేయాలనుకున్నప్పుడు మంగళవారం ఎటువంటి సమస్య రాదు.
పొర్రపాటున కొన్ని పనులు ఏంటి అంటే అప్పు ఇవ్వటం, అప్పు తీసుకోవడం మంగళవారం రోజున చేయకూడదు.
ఆహా!
తీసుకుంటే జీవితంలో మన దగ్గర కోట్ల రూపాయలు సంపాదించినా లక్ష రూపాయలు అప్పు ఉంటే తీర్చలేము, దాంట్లో అనుమానం లేదు.
ఓ
ఒకవేళ మన దగ్గర పది కోట్లు ఉన్నాయి, అప్పు ఇచ్చాం, జీవితంలో ఆ డబ్బు వెనక మాత్రం రాదు.
ఓకే. ఓకే, తీసుకున్నా చాలామంది ఏమనుకుంటారంటే మన చేత్తో మన మన చేత్తో ఇవ్వకూడదు, కానీ పక్కన వాళ్ళు ఇస్తే మనం తీసుకుంటాం, మంగళవారం కదా లక్ష్మీదేవి వచ్చేస్తుంది అని చెప్పి ఫీల్ అయిపోతూ ఉంటారు.
దీంట్లో మంగళవారం రోజు ఇంకో పని కూడా చేయొచ్చు నాన్న.
ఆ, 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 ఆ,
అప్పులు ఉన్నవాళ్ళు, ఇప్పుడు నాకు పది లక్షలు ఉందనుకుందాం, నా దగ్గర యాభై వేలే ఉన్నాయి. ఈ యాభై వేలు తీసుకెళ్ళి పది లక్షలు ఇవ్వాల్సిన వ్యక్తికి మంగళవారం రోజున కనుక తీసుకెళ్ళి అప్పు తీర్చడం మొదలుపెట్టాడు అంటే కరెక్ట్గా ఒక రెండు మూడు నెలల్లో పది లక్షల అప్పు కూడా మొత్తం తీరిపోతుంది.
ఆ. ఓ
మంగళవారం ఉండే లక్షణం ఏంటంటే తోడు కోరుకోవటం, తోడు ఉదాహరణకు ఒకటి సపోర్ట్ కోరుకుంటూ ఉంటుంది.
ఆహా!
అందుకని మనం మంగళవారం ఎవరైనా చనిపోతే చూడండి, కోడిని పాడి కట్టుకొని తీసుకొని వెళ్తుంటారు కొంతమంది.
అమ్మో, మీరు చెప్తుంటే నాకైతే ఇక్కడ వైబ్రేషన్స్ ఇట్లా వస్తున్నాయి అనమాట. ఫస్ట్ టైం ఓకే.
కోడిని కట్టి తీసుకెళ్తారు పాడికి. ఎందుకంటే మంగళవారం రోజున ఎవరైనా చనిపోతే అదే వీధిలో మరలా మంగళవారం లోపల ఇంకొక మరణం పొందుతుంది అని చెప్పి చెప్తున్నారు, శాస్త్రం చెప్తుంటుంది మనకి.
ఓ
దానికి బదులుగా కోడిని తీసుకుని వెళ్తుంటారు, నల్ల కోడిని కట్టేసి తీసుకెళ్తారు.
ఓకే.
అంటే ఇంకో ప్రాణం వెళ్ళిపోయింది కదా, ఇంకొక మనిషి ప్రాణానికి ఎక్కడ గండం లేదు కదా.
ఆహాహాహాహా! ఓకే,
అందుకనే తోడు కోరుకుంటుంది కాబట్టి అప్పు తీ తీర్చడం మొదలుపెట్టినా అప్పు తీరిపోతూ ఉంటుంది.
తీరిపోతూ ఉంటుంది.
అప్పు తీసుకోవడం మొదలుపెట్టామంటే అప్పులు పెరుగుతూ ఉంటాయి. అప్పులు ఇవ్వడం మొదలుపెట్టాము అంటే అట్లా అప్పులు ఇస్తూనే ఉంటాం, వెనక్కి రాకుండా అట్లానే ఉండిపోతుంది.